ఎవరైనా నువ్వు కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడితే మీద రోడ్ల పక్కన మురికి కాలువల దగ్గర అమ్మకుండా ఇక్కడ చాలా బాగుంది. మీరు అందరికీ చాలా బాగా పెట్టారు అవుట్లెట్స్. నువ్వు వెళ్ళట్లేదా అయితే? ఇది అక్కడ ఎక్కడంటే మురికి కాలువల ముందు అమ్మితే మంచిది కాదు కదా. తీసుకునే వాళ్ళకి కన్జ్యూమర్స్ కి ఎక్కడ బాగుండదు, అమ్మే వాళ్ళకి కూడా. నీళ్ళు ఎక్కడి నుండి వస్తాయి అసలు? మరి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? వీళ్ళందరికీ
నమస్తే.
కదా ఇక్కడ కూడా మంచిగా ఉంటుంది. మీరు అందరూ చాలా అబ్బాయి ఎంత బాగుంది అనుకోవాలి, బెటర్ అవ్వగానే అందరు. ఇప్పుడు మీరందరూ డబ్బులు ఇస్తున్నారా ఇక్కడ కూర్చున్నందుకు?
పని చేయడం అన్న.
మరి అంతే, వీళ్ళలోనే ఇద్దరు ముగ్గురు కూర్చోబెట్టుకోండి. ఫార్మర్స్ వస్తారు కదా, వీళ్ళలోనే ఇద్దరు ముగ్గురు మనం తీర్మానం చేసేటప్పుడు
మీరు అమ్ముతున్నారా?
ఉందా మీకు పొలము?
బేరం చేస్తారు.
బాగానే ఉంది, బాత్రూమ్స్ కూడా బాగున్నాయి.
నిగంధాలు
మనకమ్మా అందరు ఆల్ డిపార్ట్మెంట్
వాళ్ళకి ఇస్తే అయిపోతుంది.
లేదు.
అక్కడి నుండి ఇక్కడికి పైప్ ఉందా?
ఆ కనెక్షన్ ఉంటుంది ఉంటుంది. స్టార్టింగ్ మంచిగానే ఉండే, మళ్ళీ మున్సిపల్ కంప్లైంట్ దాకా మొత్తం బంద్ అయిపోయింది.
మీరు ఈ డబ్బులు
పైప్ లైన్ ఎక్కడ పైప్ లైన్
సార్ కలెక్టర్ సార్ దృష్టిలోకి వెళ్ళింది కదా సార్, వదలరు. కలెక్టర్ సార్ దృష్టిలో పెట్టారు అంటే ఇది అయ్యే వరకు సార్ వదలరు.
ఓకే,
రెడీ చేశారు
సార్
ఇది
అన్ని మొత్తం దాదాపు
కొత్త కొత్త ఇచ్చిన క్లియర్ చేసి కొత్త నల్లలు కొత్త వేరే పెట్టి ఓపెన్ చేస్తారు.
ఒకసారి మనం పోలీస్ వాళ్ళకి కూడా చెప్పుకోదాం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పక్కనే ఉంది కదా,
మెయిన్ లైటింగ్ ఉండాలి.
లైటింగ్ పెట్టే ఉన్నారు కదా.
లైట్ ఉంటాయి,
లైట్ రావడం
ఇక్కడ మనం ఎంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్
ఈ గోడ తీసేసుకొని
ఒకటి ఏంటంటే, అంటే మీ వాళ్ళకి వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా.
ఇక్కడ వారి యొక్క కూరగాయలు, పండించిన కూరగాయలు అవి ఇక్కడ అమ్ముకోవడానికి వస్తారు కదా, వారికి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించాలి. ఇప్పుడు ఏఎంసి మార్కెట్ కమిటీ వాళ్ళు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి అంటే వారు కూడా క్రమబద్ధంగా రోజు రెంట్ పే చేయాలి. వారికి కావాల్సిన నీటి సౌకర్యం కానివ్వండి, బాత్రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ సౌకర్యాలు వీళ్ళు కల్పించడానికి ముందుకు వస్తున్నారు మార్కెట్ కమిటీ వాళ్ళు. వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి మన గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు వీళ్ళందరికీ అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది ఇక్కడ. అవి నేను మన ఏఎంసి వీళ్ళు ఇద్దరం కలిసి ఇక్కడ ఏమేం కావాలి, ఏం చేయాలి అనేది కలెక్టర్ గారితో మాట్లాడటం జరుగుతుంది. సార్ ఏ విధంగా మనకి నిర్దేశిస్తే ఆ విధంగా మేము ఇక్కడ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రైతు సోదరులు, ఇక్కడ అమ్ముకునే రైతులందరికీ నా యొక్క మనవి ఏంటంటే అందరు లోపలికి వచ్చి నీడలో కూర్చోవాలి. ఎందుకంటే అక్కడ లోపలికి వచ్చే దగ్గర అందరు వెహికల్స్ అక్కడే పెడుతున్నారు, మళ్ళీ అందరు అక్కడే క్లమ్సీ అయిపోతున్నారు, వారికి కూడా కష్టమే. కాబట్టి అక్కడంతా ఓపెన్ చేసేసి ఇక్కడ లోపల ఇంత జాగా ఉంది కదా, వాళ్ళు బయటి వాళ్ళందరూ వచ్చి లోపల కూర్చుంటే బాగుంటుంది. వారికి కావాల్సిన సౌకర్యాలన్నీ మార్కెట్ కమిటీ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు మొదలైంది కాబట్టి వీరు చూడడం జరుగుతుంది.
సిరిసిల్లలోని రైతు బజార్కి మన డిఓగా మేడం గారు మన ఇచ్చేశారు. ఈ మనకి అంతకుముందు మున్సిపల్ ఆధీనంలో ఉండే ఈ రైతు బజారు ఇప్పుడు మన ఏఎంసీ ఆధీనంలోకి వస్తుంది కాబట్టి ఇక్కడ ఎలా ఉంది అని చెప్పేసి మేడం ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చారు. మేడం గారు కొన్ని విషయాలు గమనించి మాకు కూడా సూచించారు, ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి. ఇతర ఇతర డిపార్ట్మెంట్లు అందరినీ కలిసి కూర్చొని మనం అందరము పర్యవేక్షణ చేసుకుంటూ ఈ రైతు బజార్ని కరెక్ట్గా పనిచేసేలా చేస్తామని తెలియజేయడం జరిగింది. మేము ఇక్కడ ఉన్న సమస్యలు కూడా మేడం గారికి చెప్పడం జరిగింది. మేడం గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేలా చేస్తామని చెప్పారు. ఇక్కడ ఉన్న రైతు సోదరులకి ముఖ్యంగా మా యొక్క విజ్ఞప్తి, ఇది కేవలం రైతుల కోసం మీకోసం నిర్మించబడిన రైతు బజార్ కాబట్టి మీరు దీన్ని కూడా సక్రమంగా వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను. మీరు బయట కూర్చొని బండ్లు అటు ఇటు వెళ్తుంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న స్టాల్స్లో కూర్చోగలరని మేము తెలియజేస్తున్నాము. మీరు చాలా సమస్యలు చెప్పారు. నీరు, వాటర్ ఫెసిలిటీ ఉంది, బాత్రూమ్ సరిగా లేవు, నీడ లేదు అని చెప్పారు. ఇన్ని రోజులు ఇది మా ఆధీనంలో లేకుండే, మున్సిపల్ ఆధీనంలో ఉండే, ఇప్పుడు మా ఆధీనంలోకి వచ్చింది కాబట్టి ఇక్కడ మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కల్పించేలాగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఈ చేపలు అమ్ముకునే వాళ్ళు మరియు మటన్ అమ్ముకునే వాళ్ళు ఇతర ఇతర ప్లేస్లు మళ్ళీ అలాగే రోడ్ సైడ్ కూడా అమ్ముకుంటున్నారు. మీకోసం కూడా ఇక్కడ కొన్ని స్టాల్స్ కట్టబడి ఉన్నాయి కాబట్టి వీటిని వినియోగించగలరని తెలియజేస్తున్నాను. ఇట్లా మీరు వీటిని వినియోగించుకున్నట్టయితే మనకు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయని తెలియజేస్తున్నాను.